నమస్కారం, Deerghaayushకి స్వాగతం. ఇప్పటి వరకు మనం సేంద్రియ పద్ధతి లోపల వివిధ రకాల సూక్ష్మధాతు లోప నివారణ ద్రావణాల తయారీ, వాటి వినియోగాన్ని చూసాం. బోరాన్ సూక్ష్మధాతు లోప నివారణ ద్రావణాన్ని మనం జిల్లేడాకులను ఉపయోగించుకొని తయారు చేసాం. వాటితో పాటుగా బాగా మగ్గిన జామ పండ్లను ఉపయోగించి కూడా ఈ బోరాన్ సూక్ష్మధాతు లోప నివారణ ద్రావణాన్ని మనం తయారు చేసుకోవచ్చు. సర్వసాధారణంగా అధిక ఉష్ణోగ్రత, వర్షపాతం కలిగినటువంటి ప్రాంతాల లోపల ఈ బోరాన్ యొక్క లోపం అనేది మొక్కల్లో కనబడుతుంది. పండ్ల తోటల లోపల పండ్లనేవి బీటలు బారడం, పగళ్ళు బారడం, చిన్న చిన్న పిందెలనేవి రాలి పడడం ఈ బోరాన్ సూక్ష్మధాతు లోప లక్షణాలు. అదేవిధంగా మొక్కల లోపల పూత కుంచుకుపోవడము, ఇది కూడా బోరాన్ సూక్ష్మధాతు లోప లక్షణం. వీటన్నిటిని నివారించడానికి మనం బాగా మగ్గిన 2 కేజీల ఈ జామ పండ్లను తీసుకొని దానికి 2 కేజీల బెల్లాన్ని కలిపి బాగా 10 రోజులు పులియబెడితే చిక్కటి ద్రావణం అనేది తయారవుతుంది. ఇది మనకు తియ్యటి వాసననిస్తుంది. ఈ విధంగా తయారు చేసుకున్న ఈ ద్రావణాన్ని 5 మిల్లీలీటర్ల ద్రావణాన్ని 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయడం ద్వారా మనం బోరాన్ సూక్ష్మధాతు లోపాన్ని నివారించిన వాళ్ళం అవుతాం. సేంద్రియ పద్ధతిలో ఇది తక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటి పద్ధతి. దీన్ని సేంద్రియ రైతులు అవలంబిస్తున్నారు. ఇప్పుడు ఈ బోరాన్ సూక్ష్మధాతు లోప నివారణ ద్రావణం యొక్క తయారీ మరియు దాని యొక్క వినియోగాన్ని చూద్దాం.
ఇప్పుడు మనం సేంద్రియ పద్ధతిలో మాగిన జాంపళ్ళను ఉపయోగించి బోరాన్ లోప నివారణ ద్రావణం తయారీ విధానం చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు: 2 కేజీల మాగిన జాంపళ్ళు, 2 కేజీల నల్ల బెల్లం. సేకరించిన 2 కేజీల మాగిన జాంపళ్ళను ఇలా మెత్తగా నూరుకోవాలి. ఈ విధంగా నూరుకున్నటువంటి జాంపళ్ళ మిశ్రమానికి సమపాలల్లో బెల్లం వేసి రెండింటిని కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న జామ పండ్లు మరియు బెల్లం మిశ్రమాన్ని ఒక డబ్బాలో వేసి గుడ్డతో కట్టి 10 రోజులు మాగనివ్వాలి. ఈ విధంగా 10 రోజులు మాగిన మిశ్రమం మనకు చిక్కటి ద్రవంగా తయారవుతుంది. 5 ml ద్రావణానికి 1 లీటర్ నీటికి కలిపి వివిధ రకాల పంటలపై పిచికారీ చేయడం వలన బోరాన్ లోపాన్ని సమర్థవంతంగా సవరిస్తుంది.